డిజైనింగ్ అండ్ ప్రింటింగ్ రంగంలో ఆసక్తి ఉన్న వారికి శుభవార్త. వాసవి గ్రాఫిక్స్ నందు వర్క్ చేయడానికి స్టాఫ్ కావలెను. Ladies and gents, 10th pass and fail, inter, degree. ఆసక్తి ఉన్న వారికి వర్క్ నేర్పించబడును మరియు ఆకర్షణీయమైన శాలరీ ఇవ్వబడును. పేదవారికి ప్రాధాన్యత ఇవ్వబడును. సంప్రదించగలరు. Proprietor SVV Sudhakar, cell number 9247242242. మరొక నెంబర్ 9246299934. Polavaram road, Vasavi గుడి వెనక, కొయ్యలగూడెం, ఏలూరు జిల్లా. అంబేద్కర్ స్టడీ సర్కిల్ సెంటర్లను ప్రతి జిల్లాలో ఏర్పాటు చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నిరుద్యోగ యువతీ యువకులకు ఉచిత శిక్షణ మరియు హాస్టల్ వసతి కల్పించి ఉద్యోగాలు వచ్చే విధంగా తీర్చిదిద్దాలని ఏలూరు జిల్లా KVPS కార్యదర్శి అందుగుల ఫ్రాన్సిస్ స్థానిక ఎమ్మెల్యే చిర్రి బాలరాజుకు వినతిపత్రం అందజేశారు.
అలాగే ఎమ్మెల్యే గారు కూడా ప్రతి ఎమ్మెల్యే ఇవ్వాలని, గత ప్రభుత్వం స్టడీ సర్కిల్ ఆపేసిందని, దానివల్ల చాలా మంది నిరుద్యోగ యువత చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ స్టడీ సర్కిల్ లేకపోవడం వల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులందరూ కూడా చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ప్రైవేట్ కోచింగ్ సెంటర్లకు వెళ్ళాలంటే లక్షల రూపాయలు ఫీజు తీసుకుంటున్నారు. అంచేత పోటీ పరీక్షల్లోనే నెగ్గాలంటే ప్రభుత్వమే గతంలో చేసింది, టీడీపీ ప్రభుత్వం. మళ్ళీ ఇప్పుడు పునరుద్ధరించి ఆ స్టడీ సర్కిల్ పునరుద్ధరించాలని, దానికి అంబేద్కర్ గారు, మహాత్మా జ్యోతిబాబు పూలే పేరు పెట్టాలని, అదే ప్రతి జిల్లాలోని శాశ్వత భవనాలు కట్టించి ఈ యొక్క నిరుద్యోగ యువత యువకులను ఆదుకోవాలని చెప్పి ఈ రోజున ఎమ్మెల్యే గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది మా KVPS సంఘం తరఫున. నిన్న రాష్ట్ర మంత్రివర్యులు కూడా మా రాష్ట్ర కమిటీ ఇచ్చింది, ఎమ్మెల్యే గారికి ఈ మెమోరాండం ఇవ్వడం జరిగింది.